హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా బాబుకైతే 9th month అయితే వచ్చేసింది. మేమైతే పుట్టు వెంట్రుకలు తీద్దామని అయితే అనుకున్నాను. 9th month కానీ 11th month కానీ థర్డ్ ఇయర్ కానీ ఫిఫ్త్ ఇయర్ కానీ తీయాలంట. మళ్ళీ ఇప్పుడు తీసేస్తే బర్త్డే కొంచెమైనా జుట్టు వస్తుంది అనేసి ఇంకా 11th month కాకుండా 9th మంత్లోనే తీసేస్తున్నాము. ఇక్కడైతే మా బాబుకి అయితే ఆయిల్ మసాజ్ అయితే చేసి స్నానం అయితే చేశారు.
రివాన్ష్, నీకు హెయిర్ వచ్చింది కదా నాన్న, బోల్డ్ హెయిర్ తీయించుకుందామా? వెళ్దామా? వెళ్దామా? నడు, వెళ్దామా?
చూసారు కదా, మా బాబు, నేను, అలాగే మా అత్తయ్య మేమందరం అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇది ఏ ప్లేస్ అన్నది నేనైతే చెప్పాలనుకుంటలేదు, అందుకే చెప్పట్లేదు. ఫస్ట్ అయితే మా బాబుకి మొత్తం వాటర్ పెట్టేసి కొంచెం 3 సార్లు అయితే కట్ చేసేసారు. తర్వాత అయితే తీయడం అయితే స్టార్ట్ చేశారనమాట. స్టార్టింగ్ అయితే చాలా నీట్గా ఆడుకుంటూ తీయించేసుకున్నాడు మంచిగాను. ఆఫ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేశాడనమాట. ఇంకా మా హస్బెండ్కి కాల్ చేసి లేకపోతే కోకో మిలన్ పెట్టి అలా అయితే మేనేజ్ చేశాను. మిల్క్ ఇచ్చినా కూడా అసలు తాగకుండా ఏడ్చేసాడు. మొత్తం బొగ్గంట గీరేసుకుని నా మీద అంత కోపంతో ఈ ఈ అంట అసలు చాలా ఏడ్చేసాడు అనమాట. స్టార్టింగ్ అంతా మంచిగానే చేయించుకున్నాడు. ఇంకా లాస్ట్ అయిపోతుంది అన్న టయానికైతే అలా చేశాడనమాట. చాలా ఏడ్చేశాడు. గుండు చేయించిన తర్వాత అయితే ఉండ్రాళ్ళు అయితే వేస్తారంట. నాకు తెలీదు, మా అత్తయ్య చెప్పారు. కానీ మాకైతే అంత టైం లేదు వేయడానికి, మేమైతే ఏం వేయలేదనమాట. నార్మల్గా ఇంకా గుండు తీయించేసి అక్కడ ఉన్న వాళ్ళకైతే చాక్లెట్స్ అయితే ఇచ్చేసాము. ఇక్కడైతే గుండె అయితే కంప్లీట్ అయిపోయింది. మా బాబు చూసారు కదా ఎలా ఉన్నాడో, జుట్టు ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో, జుట్టు తీసిన తర్వాత ఎలా ఉన్నాడో. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే ప్లీజ్ do like and subscribe.